ముదిరాజులకు ఎల్లవేళలా తన వంతు సహాయ సహకారాలు అందజేస్తారని ప్రముఖ వ్యాపారవేత్త Vanga Rajeshwar Reddy అన్నారు. siddipet జిల్లా నంగునూరు మండలం నర్మెట్ట గ్రామంలో ముదిరాజ్ కులస్తుల ఆధ్వర్యంలో పునర్నిర్మాణం చేయనున్న పెద్దమ్మ తల్లి దేవాలయానికి కొబ్బరికాయలు కొట్టి పనులను ప్రారంభించారు. నర్మెట్ట గ్రామంలో ముదిరాజ్ కులస్తులు, మహిళలు మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో Vanga Rajeshwar Reddy మాట్లాడుతూ కుల సంఘాలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, నర్మెట్టలో పెద్దమ్మ తల్లి దేవాలయానికి సంబంధించిన ఎస్టిమేషన్ కొటేషన్ను తీసుకుని వస్తే అందుకు అనుగుణంగా తన వంతు సహకారాన్ని అందజేస్తానని హామీ ఇచ్చారు.
సరే అనుకుంటే నా నిర్ణయం ఉంటుంది. ఒక మంచి పని ఇంతమంది పెద్దల సమక్షంలో నాతో చేపిస్తున్నందుకు నేను మీకు పూర్తిగా ధన్యవాదాలు చెప్తాను. దసరా తర్వాత 25 నుంచి 30 తారీఖు మధ్యలో నేను మళ్ళీ ఒకసారి ముంబైకి వచ్చినప్పుడు ఒకసారి తప్పకుండా ఒక నలుగురు ఐదుగురు రండి, దీని గురించి ఒక ఎస్టిమేట్ తీసుకొని రండి. తప్పకుండా నా వంతు సహకారం దేవతకు తప్పకుండా ఉంటుంది, మీకు ఉంటుంది, మీ అందరికీ కూడా ఉంటుంది. ఓకేనా? ఇంత మంచి ఐక్యతంగా మీరు అందరు ఎప్పటికి ఉండాలని చెప్పేసి ఈ మరి గుడి వాస్తులు ఇస్తేనే ఏందో కానీ మీ ఐక్యత అయితే బాగుంది. మీ ఐక్యత ఇట్లనే ఉండాలని చెప్పి మీరందరూ కూడా యువకులు కాకుండా అందరు కూడా ఇట్లనే మనస్ఫూర్తిగా మీ ప్రేమ ఎప్పుడు నా పైన ఉండాలని చెప్పి, నేను ఎప్పుడు మీతో ఉంటానని చెప్పి.